Parents and students of engineering branches held under the aegis of Telangana Council for Higher Education and JNTU. So the intention ఏంటంటే పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్కి ఏ ఇంజనీరింగ్ బ్రాంచ్ చదివితే బాగుంటుంది అని. ఇప్పుడు ట్రెండ్ అంతా కంప్యూటర్ సైన్స్ది నడుస్తుంది. అది కాకుండా ఇప్పుడు ఈసీ, ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్లో కూడా అవకాశాలు ఉన్నాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ స్టేజ్ పైన ఉన్నారు. ఇప్పుడు పేరెంట్స్, చిల్డ్రన్ వాళ్ళు క్వశ్చన్స్ అడిగి వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే, సందేహాలు ఏమైనా ఉంటే క్లియర్ చేస్తారు. ఇప్పుడు టెక్నాలజీస్ కూడా చాలా తొందర తొందరగా మారుతున్నాయి. సో ఇవి తెలుసుకుంటే 2029లో ఎలా ఉంటుంది పాస్ అయిన తర్వాత వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. దాని ఈ మీటింగ్ ఐడియా అది అండి. 1200 మంది వచ్చారు. ఈ ఇంటరాక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ హౌస్లో కాలేజీలో కూడా వేరియస్ డిపార్ట్మెంట్, ల్యాబ్స్, ఫ్యాకల్టీతో ఇంటరాక్ట్ అవుతారు.
మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణప.